హాయ్ వ్యూవర్స్, ఈరోజు వీడియో నందు మనము లింగాల గురించి తెలుసుకుందాము. ఈ లింగాలు మూడు రకాలు. ఒకటి పుంలింగము, రెండు స్త్రీలింగము, మూడు నపుంసకలింగము. ఈ పుంలింగాన్ని మహత్వాచకం అని కూడా అంటారు. పురుషుల గురించి, పురుష వాచక శబ్దాల గురించి తెలిపే వాటిని పుంలింగం మరియు మహత్వాచకం అంటారు. దీనికి ఉదాహరణగా రవి, సూర్య, అరుణ్, వైద్యుడు, క్రీడాకారుడు, రచయిత మొదలైన వాటిని చెప్పవచ్చు. రెండోది స్త్రీలింగం అన్నమాట. ఈ స్త్రీలింగాన్ని మహతీ వాచకము అని కూడా అంటారు. స్త్రీల గురించి, స్త్రీవాచక శబ్దాల గురించి తెలియజేసే పదాలను స్త్రీలింగం, మహతీ వాచకం అంటారు. ఉదాహరణకి లత, సుమ, రేణుక, జయ, రచయిత్రి, నాట్యకారిణి, వైద్యురాలు, ఉపాధ్యాయుని మొదలైనవి అన్నమాట. నపుంసకలింగము, దీని అమహత్వాచకం అని కూడా అంటారు. పురుషవాచకం కానివి, నెక్స్ట్ స్త్రీవాచక శబ్దాలు కాని వాటిని నపుంసకలింగం అంటారు. చెట్లు, జంతువులు, వస్తువుల గురించి తెలిపే పదాలను నపుంసకలింగం మరియు అమహత్వాచకం అని అంటారు. ఉదాహరణకి కుక్క, పిల్ల, కొండ, బల్ల, చెట్లు మొదలైనవి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మూడు లింగాల గురించి మనకి తెలుసు, కానీ వాటిని పుంలింగాన్ని ఏమంటారు, స్త్రీలింగాన్ని ఏమంటారు, నపుంసకలింగాన్ని ఏమంటారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ వీడియో నందు. ఇది టెట్ మరియు డిఎస్సికి ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.